దేవుని యొక్క ప్రవక్త అయిన ఏలియా ఎనిమిది వందల యాభై అబద్ధ ప్రవక్తలకు వ్యతిరేకంగా జరిగిన అపూర్వమైన యుద్ధంలో జయించెను. అబద్ధ ప్రవక్తలు ప్రబలి ఉన్న ఈ యుగంలో రండి ప్రవచనాత్మక దృశ్యాల ద్వారా దేవుని సంఘము యొక్క విజయాన్ని పరిశీలిద్దాం. అహాబు దేవుణ్ణి ఆరాధించిన ఇశ్రాయేలు రాజు. కాని అతడు ఇతర దేవుళ్లను ఆరాధించే యెజెబెలును వివాహం చేసుకున్నాడు. మరియు తన ముందున్న రాజులందరికంటే మరింత తప్పుగా చేస్తూ బయలు దేవతకు ఒక మందిరాన్ని నిర్మించి అషేరా విగ్రహాలను తయారు చేసెను. దేవుడు చాలా కోపగించుకుని అహాబు పాపం గురించి హెచ్చరించుటకు ప్రవక్తయైన ఏలియాను అతని వద్దకు పంపించారు. అహాబు యొక్క ప్రతిచర్య ఏమైయుండెను? అతడు తన తప్పు పట్ల నిజంగా మారుమనస్సు పొందెనా? ఏమాత్రం కాదు. యెజెబెలు చేత మోసగించబడిన అహాబు దేవుని యొక్క ప్రవక్తలను దారుణంగా చంపెను. మరియు దేవుని యొక్క వాక్యముల ప్రకారం ఇశ్రాయేలు అంతటా తీవ్రమైన కరువు ప్రారంభమైంది. అహాబు రాజు సుదీర్ఘ కరువు వల్ల విసుగు చెంది మళ్లీ వర్షం కోసం అడగడానికి ఏలియాను కోరాడు. అప్పుడు ఏలియా నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను మరియు నాలుగు వందలు మంది అషేరా ప్రవక్తలను కర్మెలు పర్వతము వద్దకు పిలవమని రాజుకు అడిగాడు. అహాబు ప్రజలందరినీ మరియు అబద్ధ ప్రవక్తలందరినీ కర్మెలు పర్వతముపై ప్రోగు చేసెను. అప్పుడు దేవుడు తన శక్తిని బయలుపరిచిన చోట ఎనిమిది వందల యాభై వ్యతిరేకంగా ఒకరు యొక్క విశేషమైన ఘర్షణ జరిగెను. యుద్ధం గురించి క్లుప్తంగా చూద్దాం. మొదటగా ఏలియా మరియు అబద్ధ ప్రవక్తలు ఒక్కొక్కరు ఒక ఎద్దును తీసుకుని దానిని ముక్కలుగా చేసి కట్టెలపై ఉంచారు. ఇక్కడ ముఖ్యమైన విషయమేమనగా వారు దానికి నిప్పు పెట్టలేదు. అది ఎందుకు? ఏలియా మరియు అబద్ధ ప్రవక్తలు ప్రతి ఒక్కరూ తమ తమ దేవుని నామాన్ని పిలిచినప్పుడు పరలోకం నుండి అగ్నితో సమాధానమిచ్చిన దేవుడు నిజమైన దేవుడిగా బయలుపరచబడెను. అయితే ఈ యుద్ధం యొక్క ఫలితం ఎలా ఉండెను? ఎనిమిది వందల యాభై మంది అబద్ధ ప్రవక్తలు కేకలు వేసినప్పటికీ మరియు ఉదయం నుండి సాయంత్రం వరకు తమ రక్తాన్ని చిందించినప్పటికీ పరలోకం నుండి స్పందన లేకుండెను. అనగా వారి దేవుళ్ళు అబద్ధం. అప్పుడు ఏలియా యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకున్నాడు మరియు ఒక బలిపీఠాన్ని నిర్మించెను. మరియు అతడు పరలోకపు దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థించెను. ఏలియా యొక్క హృదయపూర్వక ప్రార్థన తర్వాత ఆశ్చర్యకరంగా ఆకాశము నుండి అగ్ని దిగివచ్చెను మరియు అబద్ధ ప్రవక్తల యొక్క గుర్తింపు ఇశ్రాయేలీయుల ఎదుట బయలుపరచబడెను.
అది దేవుడు సర్వలోకమునకు నిజమైన దేవునిగా తనను తాను బయలుపరుచుకునే శక్తివంతమైన కార్యము. మరియు దేవుణ్ణి విశ్వసించిన మరియు ఎనిమిది వందల యాభై అబద్ధ ప్రవక్తలను ధైర్యంగా ఎదుర్కొన్న ఏలియా ఉండెను. సర్వశక్తిగల దేవుడు ఏలియాతో తోడైయున్నందున అది సాధ్యమైన విజయమైయుండెను. గతంలో వలెనే ఈ యుగంలో ప్రజలను నాశనమునకు నడిపించే మోసపు ఉచ్చులను వేస్తూ అనేక అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. ఈ సమయంలో నిజమైన దేవుని యందు విశ్వాసంతో విజయాన్ని సాధించే మహిమకరమైన కార్యము ఎక్కడ జరుగును? ఏలియా యొక్క చరిత్ర, ఒకరి వ్యతిరేకంగా ఎనిమిది వందల యాభై ఘర్షణ ఈ యుగంలో పునరావృతమవుతుందని పరిశుద్ధ గ్రంథము మనకు సెలవిస్తుంది. అంధకార యుగాలలో మూడు మార్ల ఏడు పండుగలు కొట్టివేయబడెను. క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు సత్యము యొక్క బలిపీఠమును పునరుద్ధరించారు మరియు జీవపు తల్లి వద్దకు నడిపించే జీవపు మార్గాన్ని తెరిచారు. క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు పరిశుద్ధ గ్రంథము యొక్క ప్రవచనం ప్రకారంగా ప్రత్యక్షమైన ఏలియా ప్రవక్త మరియు ఆయన పరిశుద్ధాత్మ అయిన దేవుడు మరియు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు నివసించే దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థ నిజమైన సంఘము. మరియు అక్కడ ఎలోహిం దేవుడు రక్షణ యొక్క విజయాన్ని కుమ్మరిస్తారు.